నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. మనం శుద్ధ సావేరి రాగంలో ఆనలేకర వూని బోలారే అనే ఒక త్రిపుట తాళం గీతాన్ని పాడుకుంటున్నాము. స్వరము సాహిత్యం కూడా పాడుకున్నాం ఇంతకుముందు ఎపిసోడ్లో. సాహిత్యంలో ఫస్ట్ స్పీడ్లో పాడుకున్నాం కాబట్టి ఈరోజు ఓన్లీ సాహిత్యం విడిగా ఒకసారి పాడుకుని తర్వాత సెకండ్ స్పీడ్ స్వరము సాహిత్యం కూడా పాడుకుందాం. శుద్ధ సావేరి రాగం ఇరవై తొమ్మిది మేడకర్త అయిన ధీర శంకరాభరణ రాగజన్యము అని కూడా చెప్పుకున్నాం. ముడిచిన పాడుకుందాం. సా పా సా పా సా సరి మ ప ద స సా ద ప మ రే స సరి మ ప ద స సా ద ప మ రే సా. అంటే ఇది ఆరోహణలోను అవరోహణలోను కూడా ఐదు స్వరాలు మాత్రమే ఉన్న జన్యరాగం. మనం ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పుకున్నాం, ఐదు మాత్రమే ఉంటే పైన కింద కూడా ఐదు ఐదు ఉంటే ఔడవ ఔడవము అని చెప్పుకున్నాం. సో ఇది ఔడవ ఔడవ రాగం అనమాట. దీనిలో ఏమీ వక్రం లేదు, వరుసలో ఉన్నాయి స్వరాలు కాబట్టి ఇదేమి వక్ర రాగం కాదు, జస్ట్ ఔడవ ఔడవ రాగం, ధీరశంకరాభరణ జన్య రాగం అంతే. ఇంక ఇది త్రిపుట తాళంలో ఉంది. ఫ్రెండ్స్, నేను జస్ట్ సింపుల్గా త్రిపుట తాళం అని చెప్పేసి వెళ్ళిపోతున్నాను. ఎందుకు అంటే ఇంతకు ముందు ఎపిసోడ్స్లో అలంకారాలన్నీ కూడా మనం పాడుకున్నాం. అలంకారాల్లో త్రిపుట తాళం కూడా ఉంది, అన్ని తాళాలు ఉన్నాయి. ఇది త్రిపుట తాళం అంటే తిస్ర జాతి త్రిపుట తాళం అని కూడా చెప్పుకున్నాం. లఘువు ఏంటి, ఎన్ని ధృతాలు, ఎన్ని ఎన్ని లఘువులు అన్నీ కూడా మనం వివరంగా చెప్పుకున్నాం ఇంతకుముందు. ప్లీజ్ మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కనుక ఆ ఎపిసోడ్స్, ప్రీవియస్ ఎపిసోడ్స్ ఒకసారి చూడండి. Thanks for watching and following me and encouraging me. Thank you.
త్రిపుట తాళం అంటే వన్ టూ త్రీ, ఒక లఘువు, త్రిపు తిస్రజాతి లఘువు, రెండు ధృతాలు, అది త్రిపుట తాళం. అదే చతురస్ర జాతి త్రిపుట తాళం అయితే ఆది తాళం అని దానికి పేరు. ఆది మనం పాడుకునే ఆది తాళం కూడా త్రిపుట తాళం కిందకే వస్తుంది, కానీ అది చతురస్ర జాతి త్రిపుట తాళం కిందకి వస్తుంది. సప్త తాళాల్లో త్రిపుట తాళం అనే దాని కిందకే వస్తుంది అది కూడా. అది ఓకే. Now పాటలోకి గీతంలోకి వెళ్ళిపోదాం. ఆన లే కర ఊని బోలరే సకల శాస్త్రపు రాణ దీనం తాళ దీనం తాళ పరిగతు రే ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ సేతు వా పరిహ తానం చేటా జూట సకల శాస్త్రపు రాణ దీనం తాళ దీనం తాళ పరిహతు రే ఆ ఆ ఆ ఆ ఆ ఆ సేతు వా పరిహ తానం నం. అది మొత్తం సాహిత్యం. స్వరం విడిగా సాహిత్యం విడిగా పాడుకున్నాం. ఇంతకుముందు ఎపిసోడ్లో స్వరము, స్వరంతో పాటు సాహిత్యం కూడా పాడాను. ఇప్పుడు స్వరం విడిగా సాహిత్యం విడిగా పాడాను. అండ్ స్వరం సాహిత్యం కూడా సెకండ్ స్పీడ్లో పాడుకుందాం. సెకండ్ స్పీడ్ రెండు అక్షరాలకి ఒక దెబ్బ కదా, అలా. రే మా రే రే స ద స సా స ద ప మ ప the the స the the ప ప మ రి the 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 ప ప ప the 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 ప ప ప మ ప ద ప ప మ రి స రి స రి ప మ ప స రి స రి ప ప ద ప ప మ రి రి స రి మ మ ద ప ద సా స రి రి స ద ప మ ప the the స the the ప ప మ రి the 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 ప ప ప the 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 ప ప ప మ ప ద ప ప మ రి స రి స రి ప మ ప స రి స రి ప ప ద ప ప మ రి రి స రి మ మ ద ప ద సా స ఆన లేకర పూని బోలరే సకల శాస్త్రపు ప్రాణ దీనం తాళ దీనం తాళ పరిగతు రే ఆ ఆ ఆ ఆ ఆ ఆ సేతు వా పరిగ తానం చేట చూట సకల శాస్త్రపు ప్రాణ దీనం తాళ దీనం తాళ పరిగతు రే ఆ ఆ ఆ ఆ ఆ సేతు వా పరిహ తానం. అదండి సెకండ్ స్పీడ్లో స్వరము సాహిత్యము కూడా. ఫస్ట్ స్పీడ్ బాగా ప్రాక్టీస్ చేసుకుంటేనే కదా సెకండ్ స్పీడ్ వస్తుంది. రెండు అక్షరాలకి ఒక దెబ్బగా పాడుకోవడమే. రీ మా రీ రీ స ద స సా స ద ప మా ప the the స the the ప ప మ రి the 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 ప అలాగా రెండు రెండు అక్షరాల చొప్పున విడివిడిగా చేసుకుంటూ రాసుకున్నా అవుతుంది. లేదు రెండు అక్షరాలకు ఒక దెబ్బ చొప్పున వేసుకుంటూ ఫాలో అయినా వస్తుంది. ఫస్ట్ సెకండ్ స్పీడ్స్ బాగా ప్రాక్టీస్ చేసుకుందాం. థర్డ్ స్పీడ్ తర్వాత ఎపిసోడ్లో పాడుకుందాం. శ్రీ గురుభ్యో నమః.